ఒకసారి ఎవరు మాట్లాడకండి.
సకల జనుల చైతన్య యాత్ర రేపటి కోసం పాదయాత్ర తణుకు నియోజకవర్గం ఇరగవరం మండలంలో ఈరోజు ప్రారంభించుకుని K Kumudavalli, east Vipparru, east Vipparru Narayanapuram, K Illendraparru, Surampudi గ్రామాల్లో ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ముఖ్యంగా గత ఆరు రోజులుగాను కూడా ఈ పాదయాత్ర అత్తిలి మండలంలో దాదాపు నూట ఐదు కిలోమీటర్లు పూర్తి చేసుకుని ఈరోజు ఇరగవరం మండలంలోకి ప్రవేశించడం జరిగింది. అత్తిలి మండలంలో ఆరు రోజులుగాను కూడా ప్రజలందరూ కూడా ఏ గ్రామానికి వెళ్ళినా పెద్ద ఎత్తున స్వాగతం పలికి చేసుకుంటూ, ముఖ్యంగా రైతాంగం కానీ, మహిళలు కానీ, యువకులు కానీ మాతో నడిచి ఈ ప్రభుత్వాన్ని దించే వరకు కూడా మేము మీతో కలిసి నడుస్తామని వారందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా స్పందిస్తున్నారు. ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి మోసపూరిత హామీలు ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నారు. రాబోయే యాభై రోజులు జరిగే ఎలక్షన్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని ప్రజలందరూ కూడా సంసిద్ధులై ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలన్నీ కూడా తొంగలోకి దొక్కి ఈరోజు తాడేపల్లి ప్యాలెస్కే పరిమితమవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మహిళలు ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా చెప్పేది మద్యం ధరలు పెంచేసి నాణ్యత లేని మద్యాన్ని ఇవ్వడం వలన ఈరోజు ప్రజలు, యువకుల ప్రాణాలను హరిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ముప్పై ఐదు నలభై సంవత్సరాలు చెందినటువంటి యువకులు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి నాణ్యత లేని మద్యం వలన వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోయి చాలా చోట్ల మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈరోజు కేవలం మద్యం ఆదాయం మీదే ఈ ప్రభుత్వం మసులుతుందంటే ఏ విధంగా దీన్ని అర్థం చేసుకోవాలనేది మనందరం కూడా ఆలోచన చేయాలి. మద్య సంపూర్ణ మద్యపాన నిషేధం చేసే ఎన్నికలకు వస్తానన్నటువంటి పెద్ద మనిషి దాదాపు సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు మద్యం ఆదాయం మీదే ఈ ప్రభుత్వం నడుస్తుంది. అలాగే రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలకి మద్యం ఆదాయాన్ని చూపి దాదాపు వేల కోట్ల రూపాయలు అప్పులు కూడా తీసుకొచ్చి ఈరోజు ఎవరైతే రాష్ట్ర ప్రజల మీద తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూడొచ్చు. ఈ విధంగా ఎక్కడా కూడా మద్యం నాణ్యత లేని మద్యాన్ని ఇచ్చి ధరలు పెంచేసి ఈరోజు దాన్ని కూడా సమయపాలన లేకుండా డిజిటల్ పేమెంట్లు చేయించకుండా క్యాష్ పేమెంట్లు చేస్తూ కమిషన్ల కోసం వీళ్ళ మద్యం వ్యాపారులుగా మారినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. మహిళలు ఈరోజు మహిళలకి పుస్తులతో అవన్నీ కూడా మంగళ మంగళసూత్రాలన్నీ కూడా తెంపుతున్నటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని ఈ ప్రభుత్వాన్ని ఏర్పరచాలని ప్రజలందరూ సంసిద్ధులై ఉన్నారు. ఈరోజు కుముదవల్లి, అదేవిధంగా ఈస్ట్ విప్పర్ గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఎదురొచ్చి స్వాగతం పలకడం ఈరోజు ఈ మార్పుకి సంకేతం అని సందర్భంగా తెలియజేస్తారు.